Hello everyone, welcome to middle class ముచ్చట్లు. ఈరోజు mushroom curry చేసేద్దామండి. mushroom curry చాలాసార్లు చాలా రకాలుగా చేసే ఉంటారు కదా, ఒకసారి నేను చెప్పినట్లు చేయండి, చాలా బాగా వస్తుంది. గ్రేవీ థిక్గా చాలా బాగుంటుంది. ఫస్ట్ నేను హైబ్రిడ్ మష్రూమ్స్ తీసుకున్నానండి. నాటు మష్రూమ్స్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. మీకు దొరికితే వాటితో ట్రై చేయండి. ఫస్ట్ మష్రూమ్స్ని తీసుకొని వాటిని సాల్ట్, బియ్యం పిండి కానీ మైదా పిండి కానీ వేసుకొని ఈ మష్రూమ్స్ బాగా రబ్ చేసుకొని వాటర్తో క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ బాగా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్దగా ఉంటే వాటిని మూడు ముక్కలుగా, చిన్నగా ఉంటే రెండు ముక్కలుగా కట్ చేసుకోండి. మ్యాక్సిమం చిన్న ముక్కలుగా కట్ చేసుకోవద్దు, ఎందుకంటే ఉడికిపోతే ఇవి చాలా చిన్నవి అయిపోతాయి కనుక. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకుని అందులోని టూ టేబుల్ స్పూన్ ధనియాలు, బిర్యానీ ఆకు రెండు, యాలకులు మూడు, లవంగ మొగ్గలు ఐదు, దాల్చిన చెక్క ఒక ఇంచు, సాజీరా హాఫ్ స్పూను, జీడిపప్పు పది అలా వేసుకుని లైట్గా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. నెక్స్ట్ పౌడర్ చేసుకున్న దాంట్లోనే పెద్ద సైజు రెండు టమోటాలు కూడా కట్ చేసి వేసుకొని వాటిని కూడా మిక్సీ జార్లో ఫైన్గా పౌడర్ చేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లోని one spoon oil, one spoon నెయ్యి వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్, నాలుగు పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అందులోని వన్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత అందులోని వన్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత అందులోని ముందుగా ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా పౌడర్ను, టమాటో పూరిని కూడా వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత అందులో మిక్సీ జార్లోని కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ కూడా వేసుకొని బాగా కలపాలి. అందులోని టూ టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత అందులోని ఇప్పుడు మనం కట్ చేసుకున్న మష్రూమ్స్ కూడా వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి మగ్గించాలి. మగ్గిన తర్వాత ఆల్రెడీ ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వాటిలోని hundred M L hundred M L to one fifty M L వరకు వాటర్ వేసుకొని మగ్గించాలి. వాటరు ఎక్కువగా వేయకూడదు. మష్రూమ్స్లోని వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కనుక hundred M L to one fifty M L లోపు సరిపోతుంది వాటర్. ఇందులో జిగురు కూడా ఎక్కువగా ఉంటుంది కనుక వాటర్ తక్కువ వేస్తే సరిపోతుంది. నెక్స్ట్ అందులోని వన్ స్పూన్ కరివేపాకు కూడా వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ప్రోటీన్స్ ఎక్కువగా ఉండే ఈ mushroom curry హెల్త్కి చాలా మంచిదండి. ఈ రైనీ సీజన్లోనే దొరుకుతుంది కనుక దొరికినప్పుడు వాటిని ఎంజాయ్ చేయాలి. గ్రేవీ థిక్గా అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, mushroom masala curry రెడీ. ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, పుల్కాలోకి చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you.